Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. సో ప్రతిసారి లాగా ఈసారి కూడా ఒక బ్యూటిఫుల్ కపుల్తో అయితే మీ ముందుకు వచ్చేసా. సో uturncreations అంటే నేను కూడా ఫస్ట్ you turn అనుకున్నా, బట్ అక్కడ కొంచెం తగిలించారు కాబట్టి. సో వీళ్ళ వీడియోస్ చూస్తే చాలా క్యూట్గా అనిపించాయి నాకైతే. సో మరి మీకు అందరికీ తెలిసిందే కదా, అంత క్యూట్గా ఉన్నది ఖచ్చితంగా మన ఛానల్లో రావాలి కాబట్టి సో తీసుకొచ్చేసా. So waiting for hi hi hi.
Hi అన్న.
Hi hi.
So ఎలా ఉన్నారు బ్రో?
బాగున్నాం.
చాలా బాగున్నా అన్న.
మీరెలా ఉన్నారు?
మీరెలా ఉన్నారు?
Super and thank you so much first of all time ఇచ్చినందుకు.
అలా ఏం లేదన్న.
సో ఇంకొక thanks చెప్పాలి, అంటే మంచి కంటెంట్ ఇస్తున్నందుకు ఆడియన్స్కి.
Okay.
First of all seven lakhs seven lakhs twenty thousand దగ్గర దగ్గర ఎయిట్ ల్యాక్స్ వరకు ఉన్నారు.
ఆ! ఫిఫ్టీ థౌసండ్ ఉన్నారు.
సో అంతమంది ఆడియన్స్ని క్యాప్ చేయాలంటే చాలా కష్టం. సో హ్యాపీగా అంటే మిమ్మల్ని ఒక అన్న వదిన అనుకుంటూ ఒక
అలాగే.
హ్మ్.
క్యూట్గా వాళ్ళు వచ్చారు. Thank you so much first of all.
Okay.
Start చేద్దాం మరి జర్నీ.
<laughs> ఓకే.
సో ఏంటి ఎప్పుడు స్మైల్ ఉంటుంది నీ ఫేస్లో,
<laughs> అలా అంతే అన్న. ఇంట్రోవర్ట్ అంటే నాకు సిగ్గెక్కువ.
కానీ ఎక్కడ నాకు అలా కనిపించడం.
<laughs>
ఎప్పుడు ఏ వీడియోలో చూసినా స్మైల్తోనే ఉంటావు, స్మైల్తోనే సాగిస్తుంటావు. ఏంటి స్మైల్కి కారణం ఏంటి? నువ్వు వచ్చిన తర్వాత
<laughs>
నిజం చెప్పు, నువ్వు వచ్చిన తర్వాత స్మైలా లేకపోతే ముందున్నా?
ఎప్పటినుంచి అంటే నేనొచ్చినా అప్పటి నుంచి కూడా అప్ప ఎప్పటినుంచైనా స్మైల్ ఉంటది.
ఇలాంటిది మన ఖాతాలో వేసుకోవాలి. నేను వచ్చాకే స్మైల్ వచ్చింది అన్నావు అనుకో, కొంచెం వేసుకుందాం మనం.
<laughs> ఆ!
సో అంటారు కదా, నేను వచ్చాకే లైఫ్లో వెలుగొచ్చింది అంటారు అలా.
ఆ! ఆ!
సో ఏం డార్లింగ్ అంటే uturncreations అంటే యూట్యూబ్ ఛానళ్ళు చాలా యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి.
ఓకే. ఆ!
ప్రతి ఒక్కరు ఏంటంటే సమ్ వర్డ్స్ వేరే వేరే పెట్టుకుంటారు,
హ్మ్.
అవును.
దట్
మన పేరుకి తగ్గట్టు ఏదో స్టైల్గా పెట్టుకోవడం.
మన పే పేరుకి తగ్గట్టు అఫీషియల్ అని పెట్టుకుంటారు.
సో ఏంటి నువ్వు క్రియేట్ కొత్తగా క్రియేట్ చేసినావు ఏంటి?
అంటే ఈ అందరూ అనుకుంటారు uturncreations U turn అలా అట్లా అనుకుంటారు.
లైఫ్లో ఎక్కడైనా యూటర్న్ తిరిగిందా?
ఆ! అట్లా ఆ! నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ you turns అనే అంటే నేను చాలా ఛానెల్స్ పెట్టిన. లాస్ట్ ఛానెల్స్ పెడదామని చెప్పి ఆహ్, you turn అని పెట్టిన. అంటే ఎవరికైనా you turn అంటే నువ్వు మార మళ్ళీ మళ్ళీ నువ్వు నీ ఏదైతే కోల్పోయావో దాన్ని సాధిస్తావు అని చెప్పి uturncreations మనం ఎలా క్రియేట్ చేస్తాం కాబట్టి uturncreations అని పెట్టిన.
అవును. సో నీ టర్న్, నీ లైఫ్లో you turn కొట్టిందా?
ఆ! పెట్టింది కాబట్టి అట్లా పెట్టిన.
<laughs> సో అంటే ఏ పాయింట్లో you turn కొట్టిందని అనుకున్నావు నువ్వు?
అంటే నేను ఏ పాయింట్‌లో అని లేదు. నే నేను ఒక కంటెంట్ ఒక ఇన్‌ఫ్లుయెన్సర్ లాగా గ్రో అయిదాం అనుకున్నా. అనుకున్నా చాలా అప్ అండ్ డౌన్స్ వచ్చినాయి. బట్ లాస్ట్‌కి ఎలా అంటే నేను అనుకోలే ఇట్లా కపుల్ వైస్ వస్తదని. అంటే ఏంటంటే సింగిల్‌గా ఆహ్, ఒక డైరెక్టర్ డైరెక్షన్‌లో వెళ్దాం అనుకున్నా.
ఓకే.
ఆ దాని తర్వాత తనొచ్చింది. అంటే మా చుట్టాలే.
ఇంట్రెస్ట్ ఉంది వస్తా.
తెలంగాణ అబ్బాయి ఆంధ్ర అమ్మాయి.
ఆంధ్ర అమ్మాయి తెలంగాణ అబ్బాయి అని అప్పుడే రీసెంట్‌గా స్టోరీ రాసుకొని స్టార్ట్ చేసిన.
ఆ!
ఓకే.
స్టార్ట్ చేసిన తర్వాత దాంట్లో నేనే హీరోలా యాక్ట్ చేసి, నేనే డైరెక్షన్ చేసుకొని, నాదే స్క్రిప్ట్, మా తమ్మునికి డైరెక్షన్ నేర్పించి మంచి ఆహ్, స్టార్ట్ చేసినాం.
డీఓపీ.
అలా అలా మా జర్నీ కాస్త
నిజంగా అంటే నేను అది కూడా నేను చూసా, చాలా బాగుంది. అంటే ఇప్పుడు ఆ షార్ట్ ఫిల్మ్స్ వెబ్ సిరీస్లు అంటే వాళ్ళు చాలా వర్క్ చేసి, అంటే హార్డ్ వర్క్ అందరిది ఒకటే, బట్ ఇలా కావాలని కొంతమంది చేసుకుంటారు.
హ్మ్.
సింపుల్గా మన ఇంట్లోనే ఒక షార్ట్ ఫిల్మ్ తీయొచ్చు, మన నలుగురు మనుషులతోనే ఒకటి క్రియేట్ చేయొచ్చు అని మొత్తం క్రియేట్ చేసావు.
ఆ!
అది
హ్మ్.
అవునవును.
one in one of one year back అనుకుంటా మ్యాక్సిమం,
ఆ!
ఆ!
వన్ ఇయర్ బ్యాక్ అది.
అవునండి.
అప్పుడే పెట్టేశావు.
<chuckles> అప్పుడే పెట్టేసాను. నేను one and half years, two ఇయర్స్‌కి దగ్గరొస్తుంది స్టార్ట్ చేసి ఛానెల్.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
స్టా ఛానెల్ స్టార్ట్ చేసి వస్తుంది. బట్ మేము కొన్ని అప్ అండ్ డౌన్స్ వల్ల ఈమె ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల ఒక ఎయిట్ మంత్స్ రాలేదు.
ఉమ్.
నాతో వర్క్ చేసింది ఒక సిక్స్ మంత్స్ ఏమో చేసింది అంతే.
ఉమ్.
ఇగ అప్పుడు అలా అయింది. అప్పటి నుంచే మాకు కొంచెం ఇష్టం ఏర్పడి
ఉమ్.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో
కాదు, ఎందుకు రాలేదు ఆ సిక్స్ మంత్స్ ఏం జరిగింది? ఇప్పుడు అది కావాలి.
ఎయిట్ మంత్స్, ఎయిట్ months.
చెప్పినారా నీకు?
ఆ!
చెప్పారు?
చెప్పేది ఇంట్లో
చెప్పలే ఇప్పుడు చెప్పు.
ఫస్ట్ సాంగ్స్‌కొచ్చిన షూటింగ్‌కి అప్పుడు ఒప్పుకున్నారు మమ్మీ వాళ్ళు.
ఉమ్.
తర్వాత ఈ సాంగ్స్ తీస్తుంటే అందరు ఇగ విలేజ్‌లో ఎట్లుంటదన్న మొత్తం ఇగ బ్యాడ్ కామెంట్స్ ఏమన్నా ఎవరు చేసుకుంటారు మళ్ళీ నాతోని వీడియోస్ చేస్తే.
ఉమ్. ఉమ్.
అట్లా ఆ కామె అందరు అనేవారికి మమ్మీ వాళ్ళు వద్దని చెప్పేసిర్రు.
ఉమ్.
పోకు పోకు అని ఎయిట్ మంత్స్ పంపిండే. తర్వాత నేను మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పిన.
ఉమ్.
<chuckles>
ఇది చెప్పేసింది.
ఏయ్ ఏ- ఏం జరుగుతుంది? నేను సైలెంట్ గా వింటున్నా, చాలా ట్విస్ట్ ఇచ్చావు ఇక్కడ.
<laughs>
సో వీడియోస్ చేయనందుకు చెయ్యొద్దు అన్నందుకు నువ్వు డైరెక్ట్ పెళ్లి చేసుకున్నావా?
ఆ! నాకు ఆయనంటే ఆయనంటే ఇష్టం. నేను మ్యారేజ్ చేసుకుంటా అతన్ని, ఆయనతోనే వీడియోస్ చేస్తా అని చెప్పిన.
ఉమ్.
చెప్పినాక ఒప్పుకోలే కొన్ని రోజులు.
ఓకే,
తర్వాత మ్యారేజ్ చేసుకున్నాకనే వీడియోస్ చేయండి అని చెప్పినారు. అందుకే మ్యారేజ్ అయింది.
బా
మ్యారేజ్ చేసుకున్నా.
<chuckles>
ఇది బాగుంది, ఇది ఒక డిఫరెంట్ లవ్ స్టోరీ నిజంగా.
<chuckles>
సో అంటే స్టార్టింగ్లో వీడియోస్ చేయడానికి వచ్చేటప్పుడు యాక్టింగ్ అనో ఒక ఫ్యాషన్ అనో వస్తాం, కానీ ఒక ఒక అవతల ఒక అబ్బాయి మనకు నచ్చాలంటే చాలా క్వాలిటీస్ ఉండాలి.
హ్మ్. వస్తాం. హ్మ్.
సో నీకు ఏంటి, ఎక్కడ కనెక్ట్ అయ్యారు వాళ్ళు?
అంటే చిన్నప్పటి నుంచే ఫంక్షన్స్ కాడికి ఆహ్, వస్తాడు అప్పుడప్పుడు. ఇష్టం ఉండే, ఇద్దరికి ఇష్టం ఉన్నది అప్పటి నుంచి.
ఉమ్. ఉమ్, ఉమ్.
సాంగ్స్‌కి వచ్చినప్పుడు చెప్పిండు నాకు ఇతను. <chuckles>
ఏ- ఏ- ఏమని చెప్పారు?
ఫస్ట్ సాంగ్స్‌కి వచ్చినప్పుడు, తర్వాత ఇంటికి వెళ్ళినాక నువ్వు అంటే ఇష్టం అని చెప్పిండు.
ఉమ్.
<chuckles> నేను కూడా ఇష్టం నువ్వు అంటే అని చెప్పి.
ఏ, అంటే వెంటనే అంటే
వెంటనే అయిపోయింది అది.
అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం అంట నేను.
అప్పటికే ఉమ్,
నాకు తెలీదు. అంటే అప్పుడప్పుడు వ ఒర్రే అంటారు కదా! ఇప్పుడు వ వరుసనే కాబట్టి బావ అలా
ఉమ్, బావ మరదలు బావా.
ఆ!
<laughs> అట్లా అని ఇగ అందరూ అనేసరికి అప్పుడు మాకేం లేకుండే ఇష్టం ఉండే.
ఉమ్,
నేను ఆమె ఏమనుకుంటదో ఏమో అని. అప్పుడు రీసెంట్‌గా ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ కింద నేను చెప్పిన.
ఉమ్,
హ్మ్.
చెప్పిన వెంటనే నేను ఇట్లా నా లైఫ్ ఇది, నాతో ఉంటా అని నేను కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేసేసరికి ఆమెకి నాకు కూడా ఇంట్రెస్టే. బట్ ఆమె ఇప్పుడు ఆహ్, న్యూట్రిషన్ చేస్తుంది. ఆహ్, ప్రెజెంట్ ఏదో కోర్స్ చేస్తుంది.
ఉమ్, ఉమ్,
అది చేసుకుంటూ నాతో హెల్ప్ చేస్తా అని అన్నాడు. ఇలా స్టార్ట్ అయింది. బట్ ఈ మ్యారేజ్ దాకా ఎందుకు వెళ్ళిందంటే వీళ్ళ ఇంట్లో పెళ్లి చేసేస్తామన్నారు.
ఉమ్,
<coughs> పెళ్లి చేసేస్తామని అనేసరికి పెళ్లి చేసుకున్నాక చేసుకోండి అన్నారు. అంటే నన్ను ఒప్పుకున్నారు, పెళ్లి చేసుకున్నాక వీడియోస్ చేసుకోండి అన్నారు.
ఉమ్, ఓకే.
వీడియోస్ చేసుకునేసరికి ఇప్పుడు పెళ్లి అంటే మనది పెళ్లి అంటే కాదు,
ఉమ్, ఆ పెళ్లి ఏజ్ కాదు ఇంకా.
కాదు.
యా.
ఆ, చేసుకోవాలంటే ఇప్పుడు ఎవరు చేసుకుంటారు ఇంత చిన్న ఏజ్ లో అని నేను కూడా ఆలోచించిన.
ఉమ్,
బట్ ఇంకొకటి ఏంటంటే ఆమెతోటే లైఫ్ అనుకున్నాం, ఇద్దరు కలిసే గ్రో అయిదాం అనుకుంటున్నాం, చేసుకుంటే ఏమైంది అని ఆలోచించి మమ్మీ డాడీని ఒప్పించి, మమ్మీ వాళ్ళు కూడా చాలా ఆలోచించి ఇక వాళ్ళు వచ్చి మాట్లాడి చేసుకున్నా.
ఉమ్, ఉమ్.
నేను చెప్పా, పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇక చేసుకున్నప్పటి నుంచి కరెక్ట్ నేను హార్డ్ వర్క్ చేస్తే ఇప్పుడు ఈ ప్లేస్ లో ఉంటా.
అంటే కలిసి వచ్చింది అది బాగా.
అంటే ఇక అలా
మూడు ముళ్ళ బంధం గట్టిగానే
అలా.
కాదు. అంటే నీకు ఆ ఇంట్లో వద్దని చెప్పారు, అంటే అబ్బాయితో ఎందుకు అసలు అనేటప్పుడు పెళ్లికి కూడా ఒప్పుకోలేదు అన్నారు. సో ఆ పట్ ఆ పర్టికులర్ టైం ఉంటుంది, అంటే స్టార్టింగ్ వద్దని అన్నారు కదా. సో ఆ పర్టికులర్ టైంలో ఏంటి పెళ్లి వద్దంటున్నారు, ఇంత వీడియో కూడా వద్దంటున్నారు, సడన్ గా మరి వేరే పెళ్లి చేసేస్తారేమో అని ఆ చిన్న భయం ఏమైనా ఉందా?
అన్నారు. ఇప్పుడు వీడియోస్ ఆపేసినాక వేరే వాళ్ళని చేద్దామని ట్రై చేసినారు.
ఉమ్,
ఇక నేను చెప్పేసిన, నాకు అతనే అంటేనే ఇష్టం, నేను అతన్నే చేసుకుంటా అని.
ఉమ్. నేను ఇది మొండిదేనిలాగా ఉంది ఎవరు మాట సర్లే నేను వాళ్ళిద్దరికే అనకూడదు అనుకున్నారా?
ఆ,
కానీ అంటే లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ అయితే అంతేనా?
అవును, లవ్ అండ్ Arrange marriage.
మరి నిజంగా చాలా మంది ఒకటి లవ్ అంటారు, లేదంటే అరేంజ్ అవుతారు.
Love and ఆ.
లవ్ కమ్ అరేంజ్ అనేది ఆ, చాలా రేరు.
చాలా తక్కువ.
సో మీకు బాగా కలిసి వచ్చినట్టుంది.
ఆ.
సూపర్. సో మీ ఇద్దరు అంటే ఆ, చాలా రోజుల నుండి ఇష్టం కాబట్టి ఆ ఇష్టంలో ఉండేటప్పుడు ఏదైనా తనలో నీకు నచ్చిన క్వాలిటీ ఏదైనా ఎప్పుడైనా చెప్పావా?
అంటే చెప్పలేదు. అంటే నేను నాకు నచ్చిన క్వాలిటీ ఏంటంటే నా- ఇప్పుడు నేను ఇప్పుడు ఒకరి గురించి ఒకరు సాయం, ఒకరి గురించి ఒకరు, ఇప్పుడు నేను కష్టపడుతున్నా అంటే నా సక్సెస్ కోసం ఆ తను కష్టపడడం అది చాలా గ్రేట్.
Hmm.
ఎందుకంటే ఎవరి గోల్ కోసం వాళ్ళే పరిగెత్తారు ఈ రోజులలో.
అవును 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 అవును
ఒక- నా గోల్ కోసం ఆమె కష్టపడుతూ ఆమె పెళ్లి చేసుకొని నాతో పాటు ఇక్కడికి వచ్చి కష్టపడుతున్నందుకు నేను ఎప్పుడు ఆమెకి
ఇప్పుడు చదువుతుందా?
ఆ, చదువుతుంది, ఎగ్జామ్స్ వెళ్తది.
Degree final
ఓకే.
ఉమ్.
సో ఎగ్జామ్స్ కి వెళ్ళి రాసుకొని వస్తుంటావు, ఈ గ్యాప్ లో వీడియోలు చేస్తుంటావు, ఇంకా గ్యాప్ లో మళ్ళంటి వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తుంటావు.
ఆ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.